హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? కోతుల్ని భయపెట్టే గన్ను. ఈ గన్ను వచ్చేసి మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, దీనికి ముందుగా ఒక హోల్ ఇస్తారు, తర్వాత ఒక గ్యాస్ లైటర్ ఇస్తారు. ఇందులో మనం కార్బన్ ఉంటుంది కదా, గ్యాస్ వెల్డింగ్ చేసే కార్బను, ఆ కార్బను ఒక పీస్ తీసుకొని ఆ గన్నులో ఆ ఆ రంధ్రంలో వేసి కొంచెం దాన్ని వాటర్తో తడిపి, తడిపిన తర్వాత ఆ హోల్ని మనం క్లోజ్ చేసి కొంచెం అటు ఇటు షేక్ చేసి, షేక్ చేసిన తర్వాత మనం వేసిన ఆ కార్బన్ ముక్కని బయటకు తీసేసి కోతులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వచ్చి పేలి.